అపారమైన అపారమైన జ్ఞానం, విపరీతమైన కష్టం, నిరంతర సాధన, నిజమైన సేవ, సద్గురువు శరణాగతి, ఇవే మన విజయానికి కావలసిన ఆయుధాలు. వెనక్కి చూడకండి, ముందడుగు వేయండి అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన యొక్క నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులు గత కొన్ని రోజుల నుంచి అడుగుతున్నారు, సార్ మనం మన యొక్క money engineering course మూడవ బ్యాచ్ ఎప్పుడు ప్రారంభిస్తున్నారు? అందరికీ శుభవార్త. కంపెనీలకి అతీతంగా అందరికీ ఉపయోగపడే విధంగా జూమ్ ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్ మిత్రులందరినీ ఆహ్వానిస్తూ మనం పదహారు ఆగస్టు రోజున money engineering course యొక్క మూడవ బ్యాచ్ ప్రారంభం కానుంది. మిత్రులారా, సిద్ధమై ఉండండి. ఇంతకీ money engineering course ఏమిటి సార్? ఎంతో మంది మన నెట్వర్క్ మార్కెటింగ్ మిత్రులు చాలాసార్లు అడిగారు, సార్ మేము ఎన్నో ట్రైనింగ్స్ వింటున్నాం, సీనియర్స్ యొక్క సపోర్ట్ తీసుకుంటున్నాం, ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాం, ఎంతో నిజాయితీగా పనిచేస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుండి నెట్వర్క్ ఇండస్ట్రీ నమ్ముకొని ముందుకు వెళుతున్నాం, అయినా సరే మాకు రిజల్ట్ రావటం లేదు, మాకు ఇంకా కష్టాలు పెరుగుతున్నాయి, మాకు ఇంకా నష్టాలు పెరుగుతున్నాయి, ఇంకా అప్పుల పాలవుతున్నాం, మేము ఇంకా చెప్పాలంటే డబ్బు సంపాదించలేకపోతున్నాం సార్ అని బాధతో అడగటం జరిగింది. ఎలాగైనా మన వారికి ఇంకా కొంచెం రిజల్ట్ ఇప్పించాలన్న ఉద్దేశంతో మనం తార్కికంగా ఆలోచించి ఈ మనీ ఇంజనీరింగ్ కోర్సుని పుటాన్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు చాలా అద్భుతంగా మనం money engineering course రెండు బ్యాచెస్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఆగస్టు పదహారు రాత్రి ఎనిమిది గంటలకి జూమ్ ద్వారా మూడవ బ్యాచ్ని మనం ప్రారంభిస్తున్నాం. అయితే ఈ మనీ ఇంజనీరింగ్ కోర్సులో టోటల్గా మనకు మూడు భాగాలు ఉంటాయి. మొదటిది థియరీ, రెండోది ప్రాక్టికల్స్, మూడోది సపోర్ట్ అండ్ సర్వీస్. ఈ మూడు ఇవ్వటం ద్వారా మనకు రిజల్ట్ పెరుగుతుంది మిత్రులారా. సో ఫస్ట్ థియరీ వచ్చేసి ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. అండ్ మార్నింగ్ వచ్చేసి అంతర్ముఖ సాధన ప్రాక్టికల్స్ ఉంటాయి. ఈ ప్రాక్టికల్ మార్నింగ్ ఐదు గంటల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దీనితో పాటు మీరు ఫీల్డ్లో వెళుతున్నప్పుడు invitation, presentation, follow up, meetings organize చేస్తున్నప్పుడు ఆబ్జెక్షన్స్, రిజెక్షన్స్ ని, క్లౌడ్స్ ని, బ్రేక్స్ ని, స్టాప్స్ ని అధిగమించటం కోసం డైలీ సపోర్ట్ అండ్ సర్వీస్ ఇస్తున్నాం. ఈ మూడు ఇవ్వటము ద్వారా మనకు రిజల్ట్ అనేది రోజు రోజు పెరుగుతూ మనకు కనిపిస్తుంది మిత్రులారా. మరి ఇలాంటి అద్భుతమైన ఈ యొక్క money engineering course అనేది పదకొండు రోజుల ప్రక్రియ.
మనకు ఆగస్టు పదహారు నుండి ఆగస్టు ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. అటెండ్ కాదలచిన వారు కంపెనీలకి అతీతంగా, లీడర్లకి అతీతంగా, ప్రాంతాలకి అతీతంగా మీరందరూ కూడా మీ టీము వారితో కలిసి మన టెలిగ్రామ్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో మీరు అసోసియేట్ అయి ఉండండి. అంటే డైలీ అప్డేట్స్ న్యూస్ మీకు అందుతూ ఉంటాయి. ఇది ఇందులో లిమిట్ సీట్స్ తీసుకుంటున్నాం. ఈ థర్డ్ బ్యాచ్లో మనం కేవలం నలభై ఒక్క మందిని మాత్రమే తీసుకుంటున్నాం. First come first serve. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు ఫస్ట్ ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి లేటు చేయకండి. ఆసక్తి కలిగిన వారు వెంటనే సంప్రదించి కేవలం ఇరవై ఒక్క రూపాయలు కేవలం ఇరవై ఒక్క రూపాయలు మాకు పంపించి మీ నేమ్, మొబైల్ నంబర్, సిటీ, మీరు వర్క్ చేస్తున్న కంపెనీ తెలియచేస్తూ మీరు మీ సీటుని లాక్ చేసుకొని పెట్టుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. ఇక ఎలాంటి సలహాలు సందేహాలున్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. తిరిగి మనం ఈ కోర్సు ప్రారంభం అవుతున్న ఆగస్టు పదహారు తారీఖు రాత్రి ఎనిమిది గంటలకు లైవ్ కలుద్దాం. అంతవరకు all the very best. కోపేస్ and leaders.